వస్తే ప్రార్థన చేయండి. ప్రార్థనలు అంటాడు, బహువచనం. ప్రార్థనలు చేయండి అంటే రకరకాల ప్రార్థనలు ఉన్నాయి. స్వస్థత కొరకు ప్రార్థన చేసేది ఉంది, రక్షణ కొరకు ప్రార్థన చేసేది ఉంది, దీవెన కొరకు ప్రార్థన చేసేది ఉంది, గర్భఫలాల కొరకు ప్రార్థన చేసేది ఉంది, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయవలసి ఉంది. అందుకే ప్రార్థనలు చేయండి అన్నాడు. స్తోత్రం కలుగును గాక. రెండు మాటలు చూపిస్తాను, ఎక్కువ సమయం లేదు. మాకు కూడా ఒక ప్రయాణం ఉంది. ప్రయాణ పర్పస్ ఏమి తక్కువ ముగించాలనుకోవట్లేదు, కానీ మనం ప్రార్థన చేసేలోపు ఆ టైం అవుతుంది. ఒక రెండు మూడు మాటలు చూపిస్తాను చూడండి. దేవుని యొక్క వాక్యంలో అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 4వ వచనం. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 4వ వచనం.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను.
ఆ ఆ ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను
కొర్నేలి అనే భక్తునితో దేవుని దూత చెప్తున్నారు, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
చూడండి, సెల్లులో కొన్ని ఆప్షన్లు ఉంటాయి. కొన్ని ఆప్షన్లు నా సెల్లులో ఒక మెసేజ్ వస్తుంది, నరేంద్ర మోడీ గారి బొమ్మ పెట్టి ఆ ప్రక్కనే 2 రూపాయల వడ్డీతో మీరు 5 లక్షల లోను పొందడానికి అర్హులు అని, అది 100 సార్లు 1000 సార్లు వస్తూ ఉంటుంది మెసేజ్. ఆ మెసేజ్ అక్కడే ఉంటుంది. ఎన్ని మెసేజ్లు డిలీట్ చేసినా, మనం ఫోన్ ఎన్ని ఆప్షన్లు చేసినా అది మాత్రం స్క్రీన్ మీదనే ఉంటుంది. దాన్ని మనం తప్పకుండా స్కిప్ చేస్తే తప్ప అది పోవట్లేదు అన్నది. అది అంటే నేను చూసేంత వరకు నాకు జ్ఞాపకార్థముగా నా కళ్ళ ముందు అక్కడ నిలిచి ఉంటుంది. ఇంకా కొన్ని ఉంటాయి, కొన్ని అలర్ట్ టోన్లు ఉంటాయి. ఫలానా టైంకి మనము ఎటో వెళ్ళాలి, ఆ టైంకి మనము దాన్ని పెట్టామనుకోండి, అది రింగ్ టోన్ మోగుతూ ఉంటుంది. ఒకసారికి ఆగదు. దాన్ని మనము దాంట్లో కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. మళ్ళీ మనము దాన్ని సెల్లు తీసుకొని ఆపేంత వరకు 5 నిమిషాలకు ఒకసారి, 3 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి అది మాటి మాటికి అలర్ట్ టోను వస్తూనే ఉంటుంది. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు జ్ఞాపకార్థముగా చేరిన దేవుని మందిరములో పరలోకములో దేవుని ఎదుట అవి జ్ఞాపకార్థముగా అలర్ట్ టోన్గా అక్కడ మన శబ్దం మన మాటలు దేవుని లోకంలో వినబడతా ఉన్నాయని వాక్యంలో ఉంది. అందరు చెప్పారు, కొంచెం సంతోషంగా చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి, ఇంకొంచెం గట్టిగా చెప్పండి. చాలా మంచి వాళ్ళు మీరు, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థనలు ఎందుకు చేయమన్నాడు పేతురు భక్తులు? ఈ దేవదూత గారు చెప్తున్నారు, మీ ప్రార్థనలు మీ ధర్మకార్యములు పరలోకములో దేవుని ఎదుట అవి, నా భాషలో చెప్తున్నాను, నాకు అర్థమైన రీతిలో చెప్తున్నాను, అలర్ట్ టోన్ ఎలా ఉంటుందో, రింగ్ టోన్ ఎలా ఉంటుందో అలా దేవుని ఎదుట జ్ఞాపకార్థంగా ఉన్నాయట. ఒకసారి ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాము ఏదో పని మీద, ఒక లెటర్ ఇచ్చాము. అందులో ఉన్న ఏమంటారు అసిస్టెంట్ ఒక ఆయన వచ్చాడు, వర్కరు. అది తీసుకెళ్ళి ఆ టేబుల్ మీద కుడి చేతి వైపున ఆ చెయ్యి అందింత దూరాన పెట్టొచ్చాడు. ఏందయ్యా అక్కడ పెట్టావు చేతికి ఇవ్వలేనంటే, చేతికి ఇవ్వకూడదండి మేము, సార్లు వాళ్ళు వాళ్ళకి చాలా పనులు ఉంటాయి, మరి అక్కడ పెట్టో చూస్తాడా అంటే, సార్ టేబుల్ మీద ఉన్న వాటిని, ఇంక ఈ ఆఫీసులో చాలా ఇవన్నీ బుక్స్ ఉన్నాయి కదా, ఇన్ని ఫైల్స్ ఇవన్నీ కనపడుతున్నాయి కదా, వందల వేలు ఇవన్నీ ప్రతిరోజు చూడడు. కానీ ఆయన టేబుల్ మీద కూర్చొని డ్యూటీకి వచ్చినప్పుడు టేబుల్ మీద కూర్చొని ఆయన బయటికి వెళ్ళే లోపు ఈ టేబుల్ మీద ఏ లెటర్లు ఉన్నాయి, ఏమేమి వచ్చాయి, వాటి విషయం ఏంటని తప్పకుండా పని జరుగుతుందా జరగదనేది కాదు, కానీ ఒకసారి వాటి గురించి తెలుసుకొని వాటిని చూసినాకనే ఆయన బయటికి వెళ్తాడు. కాబట్టి ఆయన కళ్ళ ముందు పెట్టాను, ఆయన చేతికి అందేంత దూరంలో పెట్టాను, తప్పకుండా అదేంటో చూస్తాడు. అది ఈ రోజు చేసేదైతే ఈ రోజు చేస్తాడు, వేరే రోజు చేసేదైతే వేరే రోజు చేస్తాడు. అంటే జ్ఞాపకార్థముగా అక్కడ కనబడుతుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అక్కడక్కడ బస్ స్టాప్లు కట్టిస్తారు కొంతమంది కదా. అక్కడక్కడ చూసారా బస్ స్టాప్లు ఉంటాయి. బస్ స్టాప్ల మీద వీరాచారి గారి, మా తల్లిదండ్రులు అయినటువంటి కీర్తి శేషులు తమ్మిశెట్టి వీరాచారి గారి జ్ఞాపకార్థం అని ఉంటుంది. ఇప్పుడు ఆ బిల్ ఏమన్నా ఆ నిర్మాణం లేదా బస్ స్టాప్ కాడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కనపడే పెద్ద అక్షరాలు పెడతారు, పెద్ద అక్షరాలు పెడతారు. ఇప్పుడు ఆ బిల్డింగ్ లేదా ఆ నిర్మాణం, ఆ షెడ్ చూడగానే ఎవరిని జ్ఞాపకం చేయడానికి కట్టాడు? అది వారి తల్లిదండ్రులను జ్ఞాపకం చేయడానికి కట్టాడు. అంటే జ్ఞాపకార్థమైనది కనబడేటట్టు కళ్ళ ముందు ఉంటుంది, రహస్యంగా మర్మంగా ఉండదు. సూత్రం కలుగును గాక. ఎండాకాలం వస్తుంది, చలివేంద్రం కూడా పెడతారు. నేను ఒకసారి సీతారాం దగ్గర నీళ్ళు తాగడానికి వెళ్ళాను. ఆయన ఎవరో ఒక వాటర్ ట్యాంక్ కూడా తిప్పుతూ ఉంటారు ఇల్లందులో. ఆయన పేరు ఆ ట్యాంక్ మీద కూడా రాసి ఉంటుంది, ఆయన పేరు ఏందో వాటర్ ట్యాంక్ మీద రాసి ఉంటుంది ఇల్లందులో. అది కూడా ఆయన ఫ్రీగా పోస్తూ ఉంటాడు. సమ్మర్ అంతా ఎవరైనా పెళ్ళిళ్ళు అవి కావాలంటే ఆయన వాటర్ తెచ్చి పోసిపోతూ ఉంటాడు. ఆయన వాళ్ళ జ్ఞాపకార్థం, వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అది. ఆ చలివేంద్రం దగ్గర కూడా ఫ్లెక్సీ వేసాడు. ఫ్లెక్సీ వేసి ఇది ఫలాని వారి జ్ఞాపకార్థం. పరలోకంలో జ్ఞాపకం చేసి ఒక రింగ్ టోన్ లాగా ఒకటి ఉండబోతుంది, ఉంటుంది అని చెప్పాడు దేవదూత. అదేంటంటే నీ ప్రార్థన దేవుని ఎదుట కళ్ళ ఎదుట ఉంది. స్తోత్రం కలుగును గాక. మనం మాట్లాడే మాటలు పర్టికులర్గా అన్ని మనం గుర్తుపెట్టుకోలేము, గాలిలో పోయినాయి అనుకుంటాం, చెప్పేసిన అయిపోయింది అనుకుంటాం. కానీ మన ప్రార్థన నేరుగా డైరెక్ట్ గా పరలోకం వెళ్తుంది. పరలోకంలో అది కూడా ఎక్కడో మూలపడేసినట్టు కాదు, దేవుని కళ్ళ ఎదుటనే మన ప్రార్థన ఉంటుంది. అదే విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. అర్థమైన వారి స్తోత్రం చెప్పండి. ప్రకటన గ్రంథంలో కూడా ఈ మాట చూస్తాం మనం. 5వ అధ్యాయం 8వ వచనంలోన
ఆయన దానిని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను, వీణలను, ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు.
ఈ పాత్రలు పైన మళ్ళీ క్లియర్ చూడండి. ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను, వీణలను, ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడి. ఈ పాత్రలు ఏ పాత్రలు? సువర్ణ పాత్రలు. ఆ పాత్రల్లో ఏమున్నాయట అంటే ఒక ఫైల్ పట్టుకొని సార్ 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 సార్, ఒక ఫైల్ పట్టుకొని పక్కనే ఉన్న అసిస్టెంటో లేకపోతే ఆ సార్ కింద చిన్న జీతగాడో ఫైల్ పట్టుకొని, సార్ ఇది ఒకసారి చూడండి, ఇది మనం చేయవలసింది, ఇది మన బాధ్యత, ఇది చేయాలి సార్, ఇది చూడండి సార్, చాలా రోజులు బట్టి రిక్వెస్ట్ చేస్తున్నారు సార్ అని ఒకడు ప్రక్కనే నిలబడినట్టు దేవదూతలు మన ప్రార్థనలన్నీ పట్టుకొని దేవుని ఎదుట సాగిలపడుతూ దేవుని ఎదుట నిలబడుతున్నాయట.
కాబట్టి ప్రియులారా, ఇలాంటి విషయాలు చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి, కానీ ప్రార్థించడానికి సమయం ఉండట్లేని ఉద్దేశంతో నేను సడన్గా త్వరగా ముగిస్తున్నాను. మన ప్రార్థన దేవుని ఎదుటికి నేరుగా వెళుతుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఎదుటికి జ్ఞాపకార్థముగా వెళుతుంది. దేవదూత చెప్పారు ప్రకటన గ్రంథంలో, యోహాను భక్తుడు పరలోకం వెళ్ళి డైరెక్ట్గా చూశాడు. మన ప్రార్థనలు పట్టుకుని దేవదూతలు దేవుని దగ్గర నిలబడ్డాయట. అయ్యా, ఈ ప్రార్థనలకు జవాబు నైనా, ఈ ప్రార్థనలకు జవాబు, ఈ ప్రార్థనలకు జవాబు. తగిన సమయం ముందు దేవునికి దేవదూతలు పట్టుకున్నా పట్టుకోకపోయినా మన ప్రార్థన దేవదూతలు వింటారు. డైరెక్ట్గా దేవుడు కూడా వింటానే ఉంటాడు. కాకపోతే ఒక ప్రాసెస్లో దేవదూతలు చేస్తున్నాయని చెప్తున్నాం. కాబట్టి అన్నిటి అంతం సమీపిస్తున్న ఈ దినాల్లో రెండు విషయాలు. ఒకటి స్వస్థ బుద్ధి, అంటే పరిశుద్ధ జీవితం. పరిశుద్ధ జీవితం. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునట. తిమోతి పత్రిక 3వ అధ్యాయం ఒకసారి చదవని ముగిస్తాను, ఒకసారి చదవని. మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయము మొదటి నుంచా? కాదు కాదు, రెండవ తిమోతి గారు రాసిన రెండవ పత్రిక అంత్యదిన 3వ అధ్యాయము అంత్య దినములలో మొదటి నుంచి.
ఈ దినములలో
అంత్య దినములలో
అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
అన్నిటి అంతము సమీపించినప్పుడు మీరు స్వస్థ బుద్ధి కలిగి ఉండండి. అది అంత్య దినాల గురించి చెప్తుంది, ఇది కూడా అంత్య దినాల గురించి చెప్తుంది. ఎందుకంత పర్టికులర్గా మీరు స్వస్థ బుద్ధి కలిగి ఉండండి అన్నారు అంటే బుద్ధి చెడిన మనుషులు ఈ కాలంలో ఎక్కువగా ఉంటారు. అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థ ప్రియులు, స్వార్థాన్ని ప్రేమించేవారు అవుతారు.
మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు.
ఎంత స్వార్థం అంటే ఈ రోజుల్లో ఎవరికి ఎవరు లేదు. భయంకరమైన స్వార్థం ఏలుబడి చేస్తుంది, భయంకరమైన పాపం ఏలుబడి చేస్తా ఉంది. ఆస్తి కోసం మొన్న ఒక ఫోటో పెట్టాను కదా, స్టేటస్ చూసారా? ఆస్తి కోసం కన్న తల్లిని పొడిచి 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 చంపినటువంటి కొడుకట. ఎన్ని పోట్లు పొడిచాడు తెలుసా? 48 పోట్లు పొడిచాడు. చాలా పెద్ద కత్తి, 48. అంత కసి ఎలా, అంత స్వార్థం ఎలా వచ్చింది? వీళ్ళకి పసిపిల్లలు పెంచుతా ఉంటే వాళ్ళ శాకిరి ఎంతమంది వాళ్ళ చుట్టూ తిరిగేది, వాళ్ళ గురించి ఎంతమంది కష్టపడాల్సి వస్తుంది, ఎంతమంది శ్రమ పడాల్సి వస్తుంది. ఈ పిల్లలు పెంచినట్టు, ఈ పిల్లగాన్ని పెంచినట్టు నా తల్లిదండ్రులను పెంచలేదా? నా బిడ్డలు నేను పెంచలేదా? మీ పిల్లల్ని మీరు పెంచట్లేదా? నేను మొదటిసారి మా అమ్మ ప్రేమ, మా నాన్న ప్రేమ బాగా అర్థమైన సందర్భం ఇద్దరు కూడా చెప్పాను. మా సూచన పుట్టినప్పుడు ఆమెను ఒకసారి పొద్దున్నే తీసుకొని ఎత్తుకొని ముద్దాడి భుజాల మీద, రొమ్ము మీద పడుకోబెట్టాడు. రొమ్ము మీద అంటే నా ఛాతి మీద పడుకోబెట్టినప్పుడు మా అమ్మ కూడా కంట్లో ఒత్తేసుకొని ఇలాగే నన్ను కాపాడుంటుంది కదా, ఇలాగే ఆలోచించుంటుంది కదా. అది తెల్లవారుజామున పాశ్రమం చెప్పినా చెప్పలేదు, నాకు గుర్తులేదు, ఇంకా తెల్లారలేదు. తెల్లారకముందు నేను బండేసుకొని పాతులు వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి మమ్మల్ని చూసి మమ్మతో మాట్లాడుతూ ఉన్నాను, కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. మమ్మ ఏమంటుంది తెలుసా? నాకు అమ్మ గుర్తొచ్చి నేను ఏడుస్తా ఉంటే మమ్మ ఏమంటుంది తెలుసా? కొడుకు కోడలు మంచిగా ఉన్నారా ఇంత చీకటితో తెల్లారుజామున, ఇంకా తెల్లారలే నేను పాతులు వెళ్ళేటప్పటికి ఈ టైంలో ఇటు గుర్తొచ్చినా ఎందుకురా, గొడవ పడరా మీరేమన్నా? గొడవ లేదమ్మా, నువ్వే గుర్తొచ్చినావు అంటే చెప్పురా, గొడవ పడరా. అమ్మ ప్రేమ ఎలా స్పందిస్తుంది అంటే, నా కొడుకు కోడలు మంచిగున్నారా, వీడు ఎందుకు ఇంత చీకటితో వచ్చాడు? అమ్మ ప్రేమ అలా అలా ఆలోచిస్తుంది. నాకు అమ్మ మీద ప్రేమ గుర్తొచ్చింది అంటే నాకేమనిపించిందంటే ఈ పసిబిడ్డను ఈ కంట్లో ఒత్తేసుకున్నట్టు ఇప్పుడు మా మనవరాల్ని ముగ్గురు సేవ చేస్తున్నారు.
మా పాస్టమ్మ, మా మెర్సీ, మా సోదరు ముగ్గురు వాళ్ళు చాలంటే అప్పుడప్పుడు ఇంకా సువర్ణం వచ్చి స్నానం చేసిపోతా ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. మొన్న డాక్టర్ గారు తల్లి అడుగుతా ఉంది, అమ్మా సరిపోయారా, ఇంకేమైనా పనులు కావాలా, నాకు అన్నం పెడితే చాలమ్మా నీకు సేవ చేస్తా అంటుందామా. మా మనవరాలు పట్టుకొని, అలోనా క్రిసాలైట్ని పట్టుకొని ఆమె చేయి పట్టుకొని ముద్దాడుతూ, నాని బంగారం చిట్టి తల్లి మీకు ముగ్గురు సేవ చేస్తున్నారటమ్మా, సువర్ణతో అప్పుడప్పుడు లెక్కేస్తే నలుగురాట. మరి రాజుల పిల్లలకి ఒక్కొక్కరు 20 మంది పనులను పెట్టారు. ఎస్తేరుకి ఏడుగురు ఆడపిల్లలు ఇచ్చారట పక్కన. ఎస్తేరు పెళ్లి కుమార్తెను చేయడానికి 6 నెలలు పక్కన, ఒకరోజు కాదు 7 పనులు పెట్టారు. జుట్టు తోటే లోకలు, గోర్లు చూసే లోకలు, ముఖం చూసే లోకలు, కాళ్ళ గోర్లు తీసే లోకలు, బట్టలు ఉతికేట లోకలు, ఈపు రాగేట లోకలు, నూనె రాసేట లోకలు, పౌడర్ రాసేట లోకలు, వాళ్ళ మంచి మర్యాద చూసే లోకలు, వంట వండేట లోకలు, మెను చూసే లోకలు, 7 దాటిపోయినట్టు చెప్పండి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అనిపిస్తా ఉంది. మరి నా తల్లిదండ్రులు నన్ను అలా చూడలేదా? వాళ్ళకున్న జ్ఞానంలో ఆ ప్రేమ నా మీద చూపలేదా? వాళ్ళకున్న జ్ఞానంలో నా విషయం వాళ్ళు ఆలోచించలేదా? ఒకరోజు మన ఈమెకి, మా మనవరాలకి ఏంటది వ్యాక్సిన్ వేశారు. వ్యాక్సిన్ వేస్తే ఆమె ఒక ఏడుపు కాదు, అసలే సైలెంట్ ఆమె. ఈ సైలెంట్ ఉన్న వాళ్ళు ఏడితే అందరినీ ఏడిపించినట్టు చూడకపోతే ఒక ఏడుపు కాదు, ఆమె ఏడుపు చూసి నాకు ఏడుపు వచ్చింది. మా సోదరుని ఏడుస్తా ఉంది. మా పాశ్రమకి ఎప్పుడు నీలకొండ పైనే ఉంటుంది, సటకన పంపానేది తప్ప అంటే వస్తున్నట్టు టీ, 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 టీ అంటే చాలా చేస్తే అంతే కథం. మా మెరిసి ఏడుస్తా ఉంది. అరే ఇది ఎక్కడి బంధం? ఇదేంటంటే రక్త బంధం, పేగు బంధం, మనవరాలనే బంధం. ఒకరోజు ఇలా ఎత్తుకుంటే ముక్కులకెళ్ళి నోట్లకెళ్ళి పాలు పోయినాను, నేనే ఎత్తుకున్నా. కొద్దిసేపు ఊపిరి ఉక్కిరి బిక్కి చేసి ఆట ఉంది. దెబ్బకు నాటి పీకి నాకు ఏడుపు వచ్చింది, ఏడ్చేశాను. ఇలాంటివన్నీ జరిగినప్పుడల్లా మరలా మా అమ్మ కాడికి మా నాన్న కాడికి పోతున్న ఆలోచన సేమ్ టు సేమ్. వాళ్ళు కూడా నా గురించి ఇలాగే ఏడ్చారు, వాళ్ళు కూడా నన్ను ఇలాగే భద్రపరిచారు. వాళ్ళు కూడా ఒకవేళ ఇవాళ భద్రత ఇవాళ దోమలు కొట్టకుండా ఈ రోజున అది ఇది లేకుండా ఏదో భద్రతలు చేస్తున్నాం. ఆ రోజు వారికి ఉన్న జ్ఞానములో, ఆ రోజు వారికి చేతనైనంతలో వారు ప్రేమ చూపితేనే, వారు ప్రేమిస్తేనే, వారు త్యాగం చేస్తేనే, వారు ఖర్చు పడితేనే, వారు కష్టపడితేనే నేను పెరిగాననే కృతజ్ఞత ఇవాటికి నాలో ఉంది. కానీ 48 పోట్లు పొడిచి చంపిన వాడికి ఏమైపోయింది? వాడి బుద్ధి చెడిపోయింది. ఏదో భాగాలు పంచుకునే దగ్గర భూమి అంచు ఏదో గిట్టు తేడా వచ్చింది. అన్నదమ్ములు, ముగ్గురు అన్నదమ్ములు, ఒకరిని చేసి మిగతా ఇద్దరు అన్నదమ్ములు, వారు గౌడ్స్ ఈ మధ్యలో జరిగింది కదా, ఇద్దరు అన్నదమ్ములు అక్కడే చెయ్యి లా ఉన్నటువంటి కర్రలు పట్టుకొని, అనకూడదు అలాంటి చెప్తున్నాను కానీ పీక కోసిన 10 నిమిషాలు 5 నిమిషాలు పుట్టుకొని చచ్చిపోతాడు. కర్రలతోనే కొట్టి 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 వాడు కదలకుండా అయిపోయి చచ్చిపోయిందా కొట్టారు. ఏమైంది ప్రేమ? పసిపిల్లలప్పుడు చూడండి, రే మీ చెల్లెని తీసుకుపోతాను ఎవడన్నా వీడు ఏడుస్తాడు, మీ అన్నం తీసుకుపోతానని ఏడుస్తాడు. పసిపిల్లలప్పుడు ఉన్న ప్రేమ, అన్నదమ్ములు ఉన్న ప్రేమ, కన్నతల్లి తండ్రిలో ఉన్న ప్రేమ, అక్క చెల్లెలు ఉన్న ప్రేమ, స్వార్థం అనేటువంటి చేదు మొలక మొలిసి, పాపం అనే చేదు మొలక మొలిసి బుద్ధి చెడిపోయి అది విపరీతంగా పెరిగిపోయి చంపుకునే దాకా వస్తుంది, వేరైపోయేదాకా వస్తుంది, దుఃఖాల పాలై పరిస్థితి వస్తూ ఉంది. అందుకే పేతురు అంటున్నాడు, ముగింపు దినాలు ఇవి, మీరు ఎలా ఉండాలంటే మీ బుద్ధి బాగుండాలి.
మీ మనసు బాగుండాలి, మీ ఆలోచన బాగుండాలి. స్వార్థాన్ని చంపివేయండి. అవసరమైతే రూపాయి పోద్దండి పోనీ, అవసరమైతే కష్టం ఒకరోజు పోద్ది పోనీ, అవసరమైతే ఒక గుంట భూమి అటు పోతుంది పోనీ, అవసరమైతే మన బట్టలు చీరలు ఇంకోడు తీసుకుపోతాడు పోనీ. ప్రేమను పంచినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ చిత్తం మన ఎడల నెరవేరడానికి ఆస్కారం ఉంది. అంత్య దినాలు ఎలాంటివంటే స్వార్థ ప్రియులు, స్వార్థానికి ప్రియులు వారు, దేవునికి ప్రియులు కాదు. ఎఫెసీ 5లో ఏమంటాడు? ప్రియమైన దేవుని పిల్లలను పోలి మీరు దేవునికి ప్రియులుగా ఉండండి అక్కడ. కానీ ఇక్కడ స్వార్థానికి ప్రియులుగా మార్చబడే ఈ కాలంలో సంగమా, దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, మన బుద్ధి బాగుండాలి. మన బుద్ధిలో స్వార్థం వస్తే, స్వార్థం అంటే సెల్ఫిష్, నేను, నా చుట్టూ, నాకు, నాకే, నేనే, నాదే. అన్నదమ్ముల మధ్య స్వార్థం, అక్కచెల్లెల మధ్య స్వార్థం ఏలుబడి చేస్తున్న రోజులు. కాబట్టి జాగ్రత్తగా ఉండి. స్వార్థపరులు, స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అసహ్యులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, సజ్జన మంచిని ద్వేషించేవారు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభావం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించేవారని ఇందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము, ఇట్టి వారికి విముఖుడై ఉండు. బుద్ధిని కాపాడుకో, ప్రార్థనా జీవితాన్ని కాపాడుకో అని భక్తులైన పేతురు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఈ లోకానికి హెచ్చరిక చేశాడు. ఇది ఒకరిద్దరికి కాదు, ఈ రోజు కాదు, ప్రతిరోజు అది ప్రతి సంఘానికి, ప్రపంచానికి, ప్రతి కాలానికి. ఈ భూమి ఇంకా 10 ఏళ్ళున్నా, 100 ఏళ్ళున్నా, లక్ష కోటి సంవత్సరాలున్నా ఇది సత్యం. కాబట్టి దేవుని పిల్లలుగా ఇలాంటి వారికి విముఖుడవై ఉండుము. అలాంటి మనస్తత్వం ఉన్న వారితో మనం సహవాసం చేసినా, అలాంటి వారితో మన జీవితాన్ని గడుపుతా ఉన్నా ఆ సహవాస దోషం అది మనకి ఎక్కుతుంది. ఇలాంటి స్వార్థపరులకు, అలాంటి అవిధేయులకు, అలాంటి కృతజ్ఞత లేని వారికి, అలాంటి ధనాపేక్ష కలిగిన వారికి మనం కాస్త దూరంగా ఉండాలట. ఎవరికి దగ్గర ఉండాలంటే తన ప్రియుని తన కుమారుడైన యేసుక్రీస్తు సహవాసంలోకి మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. దేవుని యేసుక్రీస్తు సహవాసం చేయండి. ఇలాంటి స్వార్థపరులతో, ఇలాంటి దొంగలతో, ఇలాంటి మోసగాలతో, ఏమండి చిన్న కుమారుడు అలాంటి సహవాసం చేశాడు, దుర్వ్యాపారం చేయాలంటే ఒకటి చేస్తాడా? వానికి ఆ దుర్వ్యాపారం ఏం వాడాడో వాడిని నమ్మేటోడు కావాలిగా, సేల్ చేసేటోడు కావాలిగా, తినే తాగేటోడు కావాలిగా. అంటే ఒక బ్యాచ్, ఆ బ్యాచ్లో పడ్డాడు, ఆగమైపోయాడు. కాబట్టి మన సహవాసం ఎవరితో, మన ఆత్మీయ జీవితం ఎవరితో, మన దినచర్య ఎవరితో ఎలా ఉంది, వీటన్నిటిని గమనించుకుంటూ మన ఆత్మీయ జీవితాన్ని చాలా భద్రంగా కాపాడుకోవాలి. కాపాడుకుంటూ ప్రార్థన మానకూడదు. ప్రార్థన కూర్చొని చేయొచ్చు, ఆరోగ్యాన్ని బట్టి, మోకరం చేయొచ్చు, అవకాశాన్ని బట్టి, నిలబడి చేయొచ్చు, పరిస్థితులను బట్టి, నడుస్తూ చేయొచ్చు. ఈ రోజుల్లో ప్రయాణంలో ఉన్న కనుక ప్రయాణంలో చేయొచ్చు. ఒకసారి మేము హైదరాబాద్ వెళ్ళొస్తాం పాస్టర్లంతా ఒక కారులో, పొద్దున 6 అయింది. ఎర్లీ మార్నింగ్ మనం ప్రార్థన చేసుకుంటాం కదా అంటే డ్రైవర్ అన్నాడు, మరి నేనెట్లా కళ్ళు మూయను? నువ్వు కళ్ళు మూయకు నాయన, నువ్వు కళ్ళు తెరువు. యేసుప్రభు కూడా రొట్టెలు ఏం చేశాడు? కళ్ళు తెరిచి ఆయన ప్రార్థన చేశాడు. సమయం మళ్ళీ ప్రతిసారి కళ్ళు తెరిచి చేస్తానన్నద్దు, కానీ టైంని బట్టి అందరం కారులో కూర్చున్నాం, పాటలు పాడుకున్నాం, ఒక పాస్టర్ గారు వాక్యం చెప్పారు, ప్రార్థన చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు అక్కడ మోకరించామా, అక్కడ ఆగామా, ఆగే టైం ఉందా? అయితే ప్రతిరోజు చేస్తాం. తెల్ల పొద్దున్న 6 అయింది కాబట్టి కారు స్టార్ట్ చేయాలి, మనం ప్రార్థన చేసుకొని 50 కిలోమీటర్లు పోయి రావాలంటే కుదరదు కదా.
కాబట్టి ప్రార్థనలు మానకూడదు. అవి దేవుని ఎదుటనే జ్ఞాపకార్థంగా ఉంటున్నాయి. స్తోత్రం కలుగునుగాక. మన మొర మన తల్లిదండ్రులు విన్నా వినకపోయినా, అన్నదమ్ములు విన్నా వినకపోయినా, ఒక గ్రామ సర్పంచ్ విన్నా వినకపోయినా, ఎమ్మెల్యే మంత్రి విన్నా వినకపోయినా, మన ప్రార్థన అన్నిటిని చేయగలిగిన దేవుని యొద్దకే వెళ్తుంది. ఆయన వింటున్నాడు. స్తోత్రం కలుగునుగాక. అలా ప్రార్థన జీవితాన్ని కంటిన్యూ చేద్దాం. ప్రార్థన జీవితానికి ముందే ఆయన బుద్ధిని జాగ్రత్తగా ఉంచుకున్నాడు. మన ఆత్మీయ జీవితాన్ని జాగ్రత్తగా ఉంచుకుందాం. పైకి భక్తి గల వారి వలె ఉండి ఇలాంటి పాపాలన్నీ కలిగి ఉంటారు అన్నారంటే ఎవరి గురించి అన్నది? సంఘంలో ఉన్న వ్యక్తుల గురించా, బయట వ్యక్తుల గురించా? 2 తిమోతి 3లో అన్ని చెప్పి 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 వీరందరూ ఇలా ఉంటారు, వీరంతా పైకి భక్తి కలిగిన వారి వలె ఉంటారు అన్నారు. అంటే ఎవరు వాళ్ళు? సంఘంలో ఉన్న బ్యాచే. కాబట్టి సంఘంలో గునుగులు గోధుమలు ఉంటాయి. సంఘంలో ఇస్సాకు సంతానం, ఇస్మాయిల్ సంతానం ఉంటుంది. అబ్రహాం ఇంట్లోనే ఉందిగా ఇస్సాకు సంతానం, ఇస్మాయిల్ సంతానం. సంఘంలోనే దివిటి వెలిగేవారు, దివిటి వెలగని వారు, 10 మంది కుష్ఠరోగులు, 5 ఏమండి, గునుగులు గోధుమలు సంఘంలోనే ఉంటాయి. ఇక్కడే భ్రమపడుతున్నారు కొంతమంది. ఆయన అట్లుండే, ఆయన సార్కోట్ పెట్ట నేను పెట్టకపోతే ఏమైంది, ఆయన బీడి తాగిన నేను బీడి తాగకపోతే ఏమైంది, తాగితే ఏమైంది, ఆయన సినిమా పోయినా నేను సినిమా పోతే ఏమైంది, ఆయన టీవీ పెట్టుకుని రోజు చక్కగా సీరియల్ చూస్తాను నేను చూస్తే ఏమైంది, ఆయన దశంభాగం ఇంట్లో నేను ఇవ్వకపోతే ఏమైంది, కాళ్ళు ఇరిగినా చేతులు ఇరిగినా ఏమండి, ఆయన వారం వారం రావట్లేదు నేను వారం వారం రావాలా? ఎవరిని పోల్చుకుంటున్నారు మీరు? బలహీనుని పోల్చుకొని భక్తి అనుకుంటున్నారు. తప్పు, చాలా తప్పు అది. నువ్వు పోల్చుకోదలిస్తే నీకంటే బలవంతుని పోల్చుకో, నీకు దమ్ముంటే. నీకంటే ఆత్మీయుని పోల్చుకో. నేను ఆయనలాగా తయారవ్వాలి, నేను ఆయనలాగా జీవించాలి, నేను ఆమెలాగా జీవించాలి. పాత నిబంధన ఏదంటది? దావీదు వలె వారు యెహోవాను హత్తుకున్నరి అనేక సార్లు రాయబడుతుంది. అహాబు వలె వారు దేవునికి దూరం అయిపోయారు. ఒక బలహీనుని చూపిస్తుంది బైబిల్, ఒక బలవంతుని చూపిస్తుంది. ఎవరిని పోల్చుకోవాలి మనం? పోల్చుకుంటే బలహీనుని చూసి మనం భ్రమపడకూడదు, జబ్బలు కొట్టుకోకూడదు, పర్లే పర్లే అనుకోకూడదు. మనకంటే బలవంతుని చూస్తే మనం వానిలాగా తయారవ్వాలనేటువంటి ఆశ ఆరాటం పుడుతుంది. నాకంటే తక్కువ మార్కులు వచ్చిన ఎంచుకుంటే ఇంకా నేను చదవాలని నాకు ఎందుకు అనిపిస్తుంది? ఎవడన్నా నాకంటే ముందుంటే వాడిని పెట్టుకోవాలి నా టార్గెట్, నేను వాడిని దాటాలా. భక్తిలో కూడా అంతే, బలహీనుని ప్రోత్సహించండి, బలహీన కొరకు ప్రార్థన చేయండి. నీకంటే బలవంతుడు ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో, ఎక్కడ విన్నా, బైబిల్లో విన్నా, వీడియోలో విన్నా, సాక్ష్యంలో విన్నా, పేపర్లో విన్నా, ఎక్కడ విన్నా, నీకంటే పలానోళ్ళు బాగా చేస్తున్నారట, ప్రార్థన చేస్తున్నారట, దేవునికి ఇస్తున్నారట, సువార్త చేస్తున్నారట, పవిత్రంగా బ్రతుకుతున్నారట, కష్టమైన దేవుని కొరకు నిలబడ్డారట, నేను అలా అవ్వాలి అని పెట్టుకో. లేకపోతే నీకంటే బలహీన వాడు అదే చెప్పుకున్నాడు పరిసయ్యుడు, ఏమండి, బలహీనుని చూసుకున్నాడు. ఇక నాకంటే బలహీనుడేనా, వాళ్ళలాగా నేను దొంగని కాదు, వాళ్ళలాగా వ్యభిచారిని కాదు, వాళ్ళలాగా నేను తిండి తిండి రావట్లేదు, నేను ఉపవాసం ఉంటున్నా, వాళ్ళలాగా నేను డబ్బు దాచుకోవట్లేదు, నేను దశంభాగం ఇస్తాను. బలహీనుని పోల్చుకోవడం ఏంటి? బలహీనుని పోల్చుకున్న ప్రతి వాడు బలహీనుడే అవుతాడు. ఏమండి, క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయములలో మనము ఎదగాలంటాడు ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో. క్రీస్తు వలె ఉండుటకు నీకు ఇచ్చిన టార్గెట్ ఎవరు? నీకు ఇచ్చిన మాదిరి ఎవరు? అది మర్చిపోయింది ఈ లోకం, సంఘం. ఎప్పుడు మనుషులను పోల్చుకోవడం, నీ మీద నేను బెస్ట్, నీ మీద నేను బెస్ట్, నీ మీద నేను బెస్ట్ అనుకున్నంతకాలం భ్రమ పడి మన ఆత్మీయ జీవితంలో పాడైపోతూ ఉంటాం. అదొక రకమైన భ్రమ. కాబట్టి ఈ ముగింపు కాలంలో ఈ భక్తిలో ఉన్నట్టుగానే ఉంటూ ఇంత పాపాల్లో ఉన్నటువంటి మనుషులు సంఘంలో ఉంటారు. వారి వైపు చూడొద్దు. వారి వైపు ఎందుకు చూడాలంటే వారిని ప్రార్థించడానికి చూడాలి, వారి కొరకు వారిని ప్రోత్సహించడానికి చూడాలి, వారిని హెచ్చరించడానికి చూడాలి. కానీ మనం చూడాల్సింది క్రీస్తు వైపు చూడాలి.
విశ్వాసంలో మనం అభివృద్ధి చెందాలంటే క్రీస్తు వైపు చూడాలి. ఆయన ఎలా ఉన్నాడు, ఆయన ఎలా జీవించాడు, ఏం చేశాడు. అలా ప్రభు వైపు చూసినంత కాలం ఎందరు ఆయన వైపు చూస్తారో వారి ముఖములు లజ్జింపకపోనంటే సిగ్గుపడరు, వారి ముఖములు వెలుగుతాయట. ఎందరు ఆయన వైపు చూస్తారో వారికి శక్తి కలుగుతుందట. ఎందరు ఆయన వైపు చూస్తారో యెహోవా కొరకు ఎదురు చూసే వారు నూతన బలము పొందుతారు కదా. ఆయన వైపు చూస్తూ ఉంటే, ఆయన్నే ధ్యానిస్తూ ఉంటే, ఆయన లాగుండడానికి మనం ప్రార్థన చేస్తూ ఉంటే మన ఆత్మీయ జీవితం మారుతుంది, కుటుంబ జీవితం మారుతుంది. బలహీనమైన మనుషుల్ని మనం చూసినంత కాలం మనం కూడా బలహీనలైపోతాం, బలహీనలైపోతాం, బలహీన పర్వాలేదులే అనేది వస్తుంది కదా. అవి మన మాదిరిగా ఎప్పుడు ఎంచుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. నీ మాదిరి నా మాదిరి యేసు ప్రభువే కావాలి, భక్తులే కావాలి, ప్రవక్తలే కావాలి. ఒకవేళ బలహీన పడినా వారిని సరి చేసుకుని ముందుకు సాగిపోయిన వ్యక్తులే కావాలి. కానీ ప్రస్తుత లోకంలో ఉన్న మనుషుల వైపు చూస్తే సంఘములోనే గునుగులు గోధుమలు ఉంటాయి, సంఘములోనే బుద్ధి లేని కన్యకలు ఉంటారు, సంఘములోనే ఇస్సాకు సంతానం ఇస్మాయిల్ సంతానం ఉంటుంది, సంఘములోనే భక్తి కలిగిన వారు ఉంటారు, భక్తిహీనులు కూడా ఉంటారు. నీ మాదిరి నా మాదిరి భక్తులు మాత్రం కావాలి. స్తోత్రం కలుగును గాక. చెప్దాం చెప్దాం, స్తోత్రం కలుగును గాక. ఆ రీతిగా ప్రార్థన చేసుకుందాం. ప్రభు మనకు స్వస్థ బుద్ధిని, ప్రార్థనా జీవితాన్ని ఇచ్చును గాక. మన ప్రార్థన దేవుని ఎదుట ఉంటుంది. ఆ ప్రార్థనకు ఒకరోజు జవాబు వస్తుంది. ప్రార్థనకి జవాబు వచ్చిన రోజు మహా ఆనందం, మహా ఆనందం, చాలా సంతోషం. జకరియా ప్రార్థన చేశాడు, ఎలిజబెత్ ప్రార్థన చేశారు, వారి ప్రార్థనకు జవాబు వచ్చింది. జకరియా, నీ ప్రార్థన వినబడినది, ఇదిగో నువ్వు కుమారుని కనబోతున్నావు, అతనికి యోహానని పేరు పెడతావు. ఇస్సాకు, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య గర్భంలో ఇద్దరున్నారు. సంతోషం. 40 ఏళ్ళు ఆయన వయసు, అప్పుడు పిల్లలు లేరు. సంతోషం. ప్రార్థన వినబడింది, ప్రార్థనకు జవాబు వచ్చింది. కాబట్టి ప్రార్థనకు జవాబు వచ్చిన రోజున సంతోషపడతాం, ఆనందిస్తాం. వస్తుంది మన ప్రార్థన. అక్కడ మన అకౌంట్లో మనం డబ్బులు ఇస్తే ఎట్లా, మన ప్రార్థన అనే అకౌంట్ ఏదైనా ఉంటే తెరవబడితే మన ప్రార్థన అంతా అక్కడ తయారవుతూనే ఉంది, తయారవుతూనే ఉంది, లోడ్ అవుతూనే ఉంది. దేవుని ఎదుట జ్ఞాపకార్థంగా ఉంది. ప్రార్థన చేసుకుందాం ప్రభు సన్నిధిలో. దేవుడి మాటలు దీవించును గాక.